తర్వాత రోజు ఉదయం అమ్ము మరియు నాని తిరిగి పార్క్కి వచ్చారు. వాళ్ల బెంచ్ పక్కన ఆ రత్నం మళ్లీ మెరుస్తూ తేలుతూ కనిపించింది. అరే, నువ్వు ఇక్కడే ఉన్నావా అన్నాడు నాని. రత్నం తళతళలాడింది, ఆనందంగా ఉన్నట్టు. నీకు పేరు ఉందా అని అడిగాడు నాని. రత్నం గిరగిరా తిరుగుతూ, హా ఉంది, నా పేరు వల్లి. ఓకే, ఒక కోరిక కోరమంటావా అన్నాడు నాని. కోరుకోవచ్చు, కాని మీకు అవసరమైనదే ఇస్తాను, కావాల్సినది కాదు. నాని వెంటనే, అయితే నాకు ఓ పెద్ద రోబో కావాలి అని అన్నాడు. వల్లి మెరిసింది. వెంటనే ఉష్ ఒక టూల్ బాక్స్ వచ్చింది. ఏమిటిది? ఇది రోబో కాదు కదా అని ఆశ్చర్యపోయాడు నాని. ఇంతలో ఒక చిన్నపిల్లాడు ఏడుస్తూ చెట్టు పక్కన ఉన్నాడు. సైకిల్ చైన్ పడిపోయింది. నాని, నాకు అర్థమవుతోంది, వెళ్దాం అని అమ్ము అంది. ఆ టూల్ బాక్స్ తీసుకుని వాళ్ళిద్దరూ ఆ సైకిల్ను బాగుచేశారు. ఆ చిన్నోడు సంతోషంగా సైకిల్ ఎక్కి వెళ్లిపోయాడు. ఇద్దరూ టాటా చెప్పారు. వల్లి మెరుసుతూ ఇలా అంది, ఇతరులకు సహాయం చేయడంలోనే నిజమైన ఆనందం ఉంది.